సో అరవింద్ నగర్లో అండి మీకు 9.5 Cent మొత్తం అంతా సేల్ చేస్తున్నారు. 9.5 Cent అండి అరవింద్ నగర్లో మీకు. సో ఇది మీరు మొత్తం తీసుకునేది కమర్షియల్ అపార్ట్మెంట్ కానీ ఎనీ కమర్షియల్ మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదా లీజ్కి ఇస్తారండి. సో లీజ్కి ఇస్తారు కాబట్టి మీకు ఎలాగో అక్కడ 9.5 సెంట్లో మీకు రూమ్ ఉందండి. సో అక్కడ మీరు షెడ్ అది యూజ్ చేసుకుంటా ఇక్కడ మీరు ఏదైనా షెడ్ వేయించుకొని గోడౌన్ పర్పస్ కానీ లేదా ఎనీ మీరు యూజ్ చేసుకోవచ్చు. సేలు చేస్తున్నారు, అలాగే మీకు లీజు కూడా ఇస్తారండి. సో ఇదండి మొత్తం అంతా మీకు 9.5 Cent అనమాట. ఇది 1980లో మీకు అప్రూవల్ అండి, LP number flat అనమాట ఇది. సో లొకేషన్ చూసుకుంటే అరవింద్ నగర్ అండి. సో లొకేషన్ అండి మంచి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. 9.5 Cent అండి. ఇది మీకు 1 BHK వస్తుంది. ఇక్కడ మీకు ఇది కూడా ఈ 9.5 సెంట్లో ఉందండి. సో లొకేషన్ వచ్చేసి మొత్తం ఇదండి, 9.5 Cent అనమాట. మీకు వెస్ట్ ఫేస్ వస్తుంది. సో లొకేషన్ చూసుకుంటే శ్రీ కృష్ణదేవరాయ స్కూల్ వస్తుందండి, గవర్నమెంట్ స్కూల్ ఇది. ఈ స్కూల్ దగ్గర అండి. ఇలా వెళ్తే మీకు స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే అరవింద్ నగర్ వస్తుంది. స్ట్రైట్ వెళ్ళి మీరు రైట్ తీసుకుంటే విద్యుత్ సర్కిల్ వస్తుందండి. సో ఇటువైపు రెండు రూట్లైనా రావచ్చు. అలా ఇటువైపు చూసుకుంటే మీకు స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే నాయక్ నగర్ వస్తుందండి. సో ఇదే అనమాట మొత్తం. సో ఈ పక్కన మొత్తం చూస్తున్నారా, 35 లక్షలు అండి సెంట్ ఇక్కడ. ఇది వీధి పోటు ఉండడం వల్ల మీకు సెంట్ 22 ల్యాక్స్కి ఇస్తున్నారండి. ఇదే అనమాట. సో మీకు స్థలం ముందర చూసుకోవచ్చండి, రోడ్స్ ఉన్నాయి. ఇటువైపు ఒక రోడ్డు ఉంది, సో ఇటువైపు కూడా రోడ్డు ఉందండి. గమనించండి, మీకు సైడ్కి వీధి పోటు వస్తుందండి ఇది. సో పక్కన మీకు సెంటు 35 ల్యాక్స్ ఉందండి. బట్ మీకు వీధి పోటు ఉండడం వల్ల మీకు సెంటు కేవలం 22 లక్షలకే ఇస్తున్నారండి. ఇది మీరు తీసుకుని ఏం చక్క అపార్ట్మెంట్ కానీ బాగా ఏదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, బాగా కట్టించుకోవచ్చు అండి. సో చాలామంది వీధి పోటులో అపార్ట్మెంట్లు వస్తాయన్నమాట. సో తీసుకుని మీరు ఎంచక్కా కట్టించుకోవచ్చు అండి. ఇదంతా మీకు సేల్ చేస్తున్నారు. సో మొత్తానికి అయితే మీకు సెంట్ అండి 22 లక్షలు. సో వీధి పోటు ఉండడం వల్ల, అదే వీధి పోటు లేని పక్కన ఫ్లాట్ అయితే మీకు 35 లక్షలు ఉందండి సెంట్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఎలాంటి మొత్తం తెలుసుకోండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఓకే, ఫుల్ డీసెంట్ ఏరియా అండి, అసలు అఫీషియల్ ఏరియా, అంత పెద్ద పెద్ద బిల్డింగ్ ఉంది ఇక్కడ. డీసెంట్ ఏరియా అండి, అసలు అఫీషియల్ ఏరియా అనమాట. సో ఇక్కడ అండి, ఇలా వెళ్తే మీకు ఆ ఆటో దగ్గర అనమాట. సో ఇంకొక అడ్రస్ అండి, ఇదంతా మీకు విద్యుత్ సర్కిల్ అనమాట. ఇలా అండి, ఇలా విద్యుత్ సర్కిల్ నుంచి ఇలా నాయకనగర్ వెళ్తాం కదా, ఇటువైపు అండి. ఇటువైపు వెళ్తే మీకు ఫస్ట్ రైట్ అండి, ఫస్ట్ రైట్ అనమాట. ఇక్కడ మీకు మెడ్ ప్లేస్ వస్తుంది, దీని పక్కనే అండి ఫస్ట్ రైట్. తిరిగామంటే మీకు మరి ఫస్ట్ లెఫ్ట్ అండి, మీకు శ్రీ కృష్ణదేవరాయ స్కూల్ వస్తుంది. ఇదే అండి గవర్నమెంట్ స్కూల్ అనమాట ఇది. ఇదంతా మీకు అరవింద్ నగర్ అండి. ఈ స్కూల్ ముందర అనమాట. కొంచెం ముందుకు వస్తే చూడండి ఇక్కడ ఆటో కనిపిస్తుంది, ఇది ఫోర్ వీలరు. ఇటువైపు స్కూల్ మీకు ఇటువైపు అండి, ఇదే అనమాట.